ఎమ్మెల్యేలపై అనర్హతకు సంబంధించి స్పీకర్ నిర్ణయం తీసుకున్న తర్వాతనే కోర్టులకు సమీక్షించే అధికారం ఉందని ప్రభుత్వంతో పాటు ప్రతివాదుల తరపు న్యాయవాదులు హైకోర్టుకు నివేదించారు. అక్కడ పిటిషన్లు ఇచ్చి వారిని స్పీకర్ పరిశీలించకముందే కోర్టుకు వచ్చేశారన్నారు. భారాస తరపున ఎన్నికై కాంగ్రెస్లోకి వెళ్లిన ఎమ్మెల్యేలు తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, దానం నాగేందర్లపై అనర్హత వేటు వేసేలా స్పీకర్కు ఆదేశాలు జారీ చేయాలంటూ కౌశిక్ రెడ్డి, వివేకానంద, భాజపా ఎమ్మెల్యే మహేశ్వరరెడ్డి దాఖలు చేసిన పిటిషన్లపై జస్టిస్ బి విజయ్సేన్ రెడ్డి మరోసారి విచారణ చేపట్టారు. దానం నాగేందర్పై అనర్హత వేటు వేయాలంటూ భాజపా శాసనసభాపక్ష నేత మహేశ్వరరెడ్డి పిటిషన్పై న్యాయమూర్తి విచారణను మూసివేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. మహేశ్వరరెడ్డి దాఖలు చేసిన పిటిషన్లో అభ్యర్థన పరిమితమని అడ్వకేట్ జనరల్ ఏ సుదర్శన్ రెడ్డి న్యాయమూర్తి దృష్టికి తీసుకెళ్లారు. వాదనలు విన్న న్యాయమూర్తి ఉత్తర్వులు జారీ చేస్తూ మహేశ్వరరెడ్డి పిటిషన్ను స్వీకరించి ధృవీకరణ రసీదును ఇవ్వాలని స్పీకర్ కార్యాలయం కార్యదర్శిని ఆదేశిస్తూ పిటిషన్పై విచారణను మూసివేశారు. మిగిలిన పిటిషన్లలో ప్రభుత్వం తరఫున ఏజీ సుదర్శన్ రెడ్డి, పిటిషనర్ల తరపు న్యాయవాదులు వాదనలు వినిపించారు. స్పీకర్ ఇండిపెండెంట్ ట్రిబ్యునల్ అని అది తీర్పు వెలువరించిన తర్వాతే కోర్టులో జోక్యం ఉంటుందన్నారు. స్పీకర్ నిర్ణయం వెలువరించక ముందే న్యాయ సమీక్షపై నిషేధం ఉందన్నారు. ఈ మేరకు గతంలో సుప్రీంకోర్టు స్పష్టం చేసిందన్నారు. వివాదం కోర్టులో ఉన్నందున స్పీకర్ ఈ పిటిషన్లను పరిశీలన కూడా చేయలేదని, కోర్టులో తేలాక చూడాలని వేచి చూస్తూ ఉండవచ్చునన్నారు. గతంలో పార్టీ మారిన తలసానిపై చర్యలు తీసుకోవాలంటూ ఎర్రబెల్లి దయాకర్రావు దాఖలు చేసిన పిటిషన్లో కూడా హైకోర్టు ఎలాంటి ఉత్తర్వులు ఇవ్వలేదన్నారు. ఈ పిటిషన్లపై రేపు కూడా వాదనలు కొనసాగనున్నాయి.